ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియోస్ క్యాటలాగ్ శారీస్ అనేవి చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇవి మంచి కలర్ కాంబినేషన్లో వచ్చాయండి. ఇవైతే హెవీ బార్డర్తో వస్తాయి. ప్యూర్ జార్జెట్లో ఉంటుందండి. మొత్తం కూడా ఫ్లవర్ మ్యాచింగ్తో వస్తాయి శారీస్ ఇవి. కాస్ట్ వచ్చేసి మీకు కేవలం 750 పడుతుంది. ఏ శారీ తీసుకున్న 750 రూపాయల్లోనే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కలర్స్ వచ్చేసి ఫస్ట్ బ్లూ కలర్ అయితే ఓపెన్ చేశాను. ఈ విధంగా వస్తుంది. డబుల్ బార్డర్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి కాఫీ కలర్ షేడ్ వస్తుందండి. ఇది కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అన్ని ఫ్లవర్ మ్యాచింగ్తో వస్తాయి. మీకు ఫంక్షన్స్ కూడా బాగుంటాయండి. క్లాత్ కూడా చాలా జార్జెట్ క్వాలిటీ, ప్యూర్ జార్జెట్లో వస్తుంది. సాఫ్ట్గా ఉన్నాయి. సపరేట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బ్లౌజ్ అనేది వస్తుంది. మొత్తం all over design flower matching వచ్చేసి బార్డర్ అంతా కూడా హెవీ వర్క్తో వస్తుంది. అయినా కూడా మీకు 750 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది వచ్చి గ్రీన్ కలర్ అండి. కాఫీ కలర్ గ్రీన్ కలర్ మిక్స్లో వస్తుంది. ఇది వచ్చి పళ్ళు. బ్లౌజ్ అయితే అన్నిటి కూడా స్మాల్ ఫ్లవర్ మ్యాచింగ్తో వస్తుంది. బ్లౌజ్కి బార్డర్ కూడా వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. లాస్ట్ కలర్ వచ్చేసి blue colour. Blue colour violet colour మిక్స్లో వచ్చేసింది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. వీటిలో మీకు ఏదైనా శారీస్ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇది వచ్చి లాస్ట్ కలర్ గ్రీన్ కలర్. వీడియోలో ఉందో నా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching friends. In the next video.